బీసీలకిచ్చిన హామీలను నెరవేర్చాలి. బిజెపి ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలన్నీ గద్దెనెక్కిన తర్వాత బీసీలను మోసం చేశారని రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి సంగప్ప అన్నారు. బిజెపి ఓబీసీ మోర్చా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మంగళవారం వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీహరి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు ముట్టడి చేశారు. ముట్టడి రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి సంగప్ప, జిల్లా బీజేపీ అధ్యక్షులు మాధవరెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధికారి ప్రతినిధి సంగప్ప మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీల డిక్లరేషన్ పేరుతో కామారెడ్డిలో 23% ఉన్న బీసీల రిజర్వేషన్ను 42%కి పెంచుతామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారని తెలిపారు. కానీ గద్దెనెక్కిన తర్వాత బీసీలను మోసం చేసి రిజర్వేషన్ విషయం మర్చిపోయారని అన్నారు. బడ్జెట్లో కూడా బీసీలకు 20,000 కేటాయిస్తామని హామీ ఇచ్చారు. అది కూడా తుంగలో తొక్కారని అన్నారు. కాబోయే స్థానిక ఎన్నికల్లో 43% రిజర్వేషన్లను కల్పించాలని డిమాండ్ చేశారు. లేదంటే గద్దె దిగాక తప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి శ్రీశైలం, ఉపాధ్యక్షులు పెంటయ్య, వివేక్ మరియు నాయకులు శ్రీకాంత్, భాను, తేజ, గాలయ్య తదితరులున్నారు.
రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఎన్నో హామీలు ఇచ్చారు, బీసీలకు ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చమని చెప్పేసి మేము అడుగుతున్నామే తప్ప మా కొత్త కోరికలు ఏం లేవు, మాకేమీ లేనిది కూడా మేము ఏం అడగట్లేదు. కామారెడ్డిలో సభ పెట్టేసి ఆ కామారెడ్డి సభలో బీసీలకు 23% ఉన్న రిజర్వేషన్ 42%కి ఇస్తామని చెప్పేసి, బీసీలకు ప్రతి సంవత్సరము బడ్జెట్లో 20,000 కోట్లు కేటాయిస్తామని చెప్పేసి, అలాగే గొల్ల కురుమలకు గొర్రెలు ఇస్తామని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చారు. మత్స్యకారులకు చేపలు ఇస్తామని చెప్పేసి ఎవరికి ఏమి ఇవ్వకపోగా ఉన్న వాటిని కట్ చేసుకుంటా బీసీలకి అన్యాయం చేస్తున్నాడు. దాని గురించే మేము ఓబీసీ మోర్చా వికారాబాద్ జిల్లా తరపుకెళ్ళి ఈరోజు కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన నారాయణఖేడ్ కంటెస్టెంట్ క్యాండిడేట్ సంగపన్న గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి గారు, మన బీజేపీ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి అన్న గారు, జనరల్ సెక్రటరీ రామచంద్ర అన్న గారు, వైస్ ప్రెసిడెంట్ పెంటా అన్న గారు, అలాగే బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షులు గాలయ్య గారు, మైనార్టీ మోర్చా అధ్యక్షులు జహీర్ అబ్బాస్ గారు, అలాగే బీజేపీ సీనియర్ నాయకులు చాలామంది పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు సంగపన్న గారు వివరిస్తారు.
భారత్ మాతాకి జై. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ సరిగ్గా ఎన్నికల ముందు అలవి కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చి 7-8 నెలలు అవుతున్నా వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఒక్కదాన్ని కూడా నెరవేర్చడం లేదు. ముఖ్యంగా బీసీ బడుగు బలహీన వర్గాల్ని, బీసీలకి వాళ్ళు కామారెడ్డిలో ఒక పెద్ద డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించారు. ఆ డిక్లరేషన్ చూశాక బీసీలో ఉన్నటువంటి చాలామంది యువకులు, తర్వాత బీసీ వర్గాలన్నీ కూడా వాళ్ళు నిజమేనేమో అని చెప్పి వాళ్ళ మాటలు నమ్మి ఓటేస్తే ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు చెప్పినటువంటి మాటల్లో ఒక్కదాన్ని కూడా, కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినటువంటి హామీల్లో ఒక్కదాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయట్లేదు. ముఖ్యంగా బడ్జెట్లో అయితే మొత్తం మొండి చేయి చూపించారు. మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు బీసీలకి 1,00,000 కోట్ల రూపాయలు పెడతాం 5 ఏళ్లలో అని చెప్పారు. అంటే ఏటా 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి బీసీ సంక్షేమాన్ని మేము అద్భుతంగా చేస్తామని చెప్పారు. 20,000 కోట్ల రూపాయలు పెట్టాలా? మొన్నటి బడ్జెట్లో బీసీలకి అందులో సగం కూడా పెట్టలేదు. ముఖ్యంగా ఇంకొక నెల రోజుల లోపల, నెల 2 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక సంస్థల్లో దాదాపు 24,000 మంది ప్రజాప్రతినిధులు బీసీలకు అవకాశం ఇస్తాం, బీసీలని ప్రజాప్రతినిధులు చేస్తామని చెప్పి ఆ బీసీ డిక్లరేషన్లో చెప్పారు. చివరికి చూస్తే 23% నుంచి 42% రిజర్వేషన్ పెంచాలని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి మొత్తం ఎన్నో నిరసనలు చేసిండు, ధర్నాలు చేసిండు. మరి ఇప్పుడు మీరెందుకు 42% రిజర్వేషన్ ప్రకటించట్లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు వెంటనే బీసీలకి 42% రిజర్వేషన్ ప్రకటించాలా, 20,000 కోట్ల రూపాయలు వెంటనే కేటాయించాలా. ముఖ్యంగా ఎంబీసీలకే ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెడతామన్నారు. మరి ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ వదిలేయండి, కనీసం మీ క్యాబినెట్లో బీసీలకే గౌరవం ఇవ్వలేదు. అంతమంది మంత్రులు ఉంటే కేవలం కేవలం ఇద్దరికి మాత్రమే మంత్రి పదవులు ఇచ్చి బీసీలను అగౌరవపరిచింది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. కాబట్టి ఈ ప్రభుత్వం బీసీల ద్రోహి ప్రభుత్వం, ఇది బీసీలని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇది. వెంటనే మీరు చెప్పినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు మెమోరాండం ఇస్తున్నాం. ఈరోజు అందులో భాగంగా వికారాబాద్ జిల్లా కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారికి జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీ మాధవరెడ్డి గారు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీహరి గారు, ఇతర రామచంద్రం గారు, గాలయ్య గారు, మిగతా నాయకులందరితో కలిసి ఈరోజు ఇక్కడికి వచ్చి
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.